అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పక్కా డామేజ్ కతాన్ శారీస్ అండ్ fancy శారీస్ అన్నీ కూడా మిక్స్ అండి. సో fancy ఆర్గంజాస్ ఉన్నాయి, కతాన్స్ ఉన్నాయి. సో కలెక్షన్ అయితే మష్రూమ్ కతాన్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో దయచేసి పూర్తిగా వినండి. డ్యామేజ్ లేవని తీసుకోవద్దు, డ్యామేజ్ ఉందనే తీసుకోండి. పక్కా డ్యామేజ్ అని తీసుకోండి, లెహంగాస్కి యూజ్ అవుతుందని తీసుకోండి. సపోజ్ ఇది ఉంది, డ్యామేజ్ లేదు, బట్ అలా అని డ్యామేజ్ లేదని నేను చెప్పట్లేదు, డ్యామేజ్ ఉందనే చెప్తున్నా. పక్కా డ్యామేజ్ పిల్లలకి లంగాలకి యూజ్ అవుతుందనే తీసుకోండి. మళ్ళీ వచ్చిన తర్వాత పెద్ద డ్యామేజ్ ఉంది, ఇంత డ్యామేజ్ ఉందని అనుకోలేదని మెసేజెస్ పెట్టద్దండి. దయచేసి మీరు వీడియో పూర్తిగా వినండి. పిల్లలకి చాలా మంది అండి, ఎంతమంది పిల్లలకి యూజ్ అవుతుంది తెలుసా, ఇవి చాలా మంచి కలెక్షన్. బట్ ఏంటంటే మనకి మిస్టేక్స్ వచ్చినాయి కాబట్టి అట్లాగే ఇదిగో ఈ శారీకి చూడండి, జస్ట్ ఇట్లా బార్డర్ లేదు, అంటే బ్లౌజ్లోనే అక్కడ కట్ అయ్యింది. అలా కొన్ని ఏమంటే బ్లౌజుల్లో కట్ అవ్వచ్చు, కొన్ని శారీలో బార్డర్స్ పోవచ్చు. ఏదైనప్పటికీ కానివ్వండి, డ్యామేజ్ శారీస్ అనుకునే తీసుకోండి. ఏది ఓపెన్ అయితే చేయము. జస్ట్ మీకు ఐడియా కోసం ఒక 2 శారీస్ అయితే చూపించడం జరుగుతుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. 499 అండి ప్రైస్ వచ్చేటప్పటికి 499. ప్రతి చీర కూడా లెహంగా పర్పస్ కానీ తీసుకోండి. లక్కీగా చిన్న డ్యామేజ్ ఉంటే శారీగా యూజ్ చేసుకోండి, అంతే, అంతకు మించి చెప్పేది ఏం లేదండి. So beautiful blue colour, almost దీనికి నో మిస్టేక్, నో బ్లౌజ్ అనుకుంటా. సో మిస్టేక్స్ లేకపోతే బ్లౌజ్ లేకుండా కూడా ఉండొచ్చండి. సో దాన్ని బట్టి ఆలోచించుకుని తీసుకోండి, కంగారు ఏం లేదు. వీడియో విన్న తర్వాతనే బుకింగ్ అనేది చేసుకోండి. అసలు శారీ చూసారు ఎంత బాగుందో, copper weaving with blue colour, అదిరిపోయింది శారీ అయితే మాత్రం. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చారు. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, shipping extra 499, shipping extra. Open అయితే చేయటం లేదండి, మళ్ళీ ఓపెన్ చేసి చూపించండి, డ్యామేజ్ ఎక్కడుందో చూపించండి. అసలు అలాగేమొద్దు, కేవలం ఎక్కడ డ్యామేజ్ ఉన్నా మేము పిల్లల కోసం తీసుకుంటున్నామని ఆలోచనతో తీసుకుంటే బెటర్. 1 by 1 అయితే శారీస్ చూపించేస్తాను. గ్రీన్ విత్ కాపర్ అండి, శారీ సూపర్గా ఉంది. అండ్ బ్యూటిఫుల్ మష్రూమ్ అండి, ఇది మష్రూమ్ మిస్టేక్ లేకపోతే 1499కి పెట్టినా వెళ్ళిపోతుంది ఈ శారీ, తెలుసా, అంత బాగుంది శారీ. సో బ్యూటిఫుల్ పైతానీ అండి, రామా బ్లూ కలర్కి కాపర్ వీవింగ్, చాలా బాగుంది శారీ వచ్చేటప్పటికి మీకు సూపర్గా ఉందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మీకు బుటీస్తో ఇచ్చారు, బాగుంది శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ సో ఇది వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ అండి, పోచంపల్లి. ఇది ఫ్యాన్సీ అనమాట. కొన్ని ఫ్యాన్సీలు ఉన్నాయి, కొన్ని ఆర్గంజాస్, పైతానీస్, మష్రూమ్ ఖతాన్స్. సో 5 రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. సో చూడండి అసలు ఎంత బాగుందో, grape juice colour, super quality ఉంది. అండ్ అదేవిధంగా ప్రైస్ కూడా reasonable price, 499 only. And sari కూడా అవుట్ఫిట్ వేస్తే అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంది. ఓన్లీ లెహంగా పర్పస్కి మాత్రం తీసుకోండి. నవరాత్రుల్లో పిల్లల కోసం లెహంగాస్కి వాటికి డిజైన్ చేసుకోవాలి, తక్కువ బడ్జెట్లో అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. Shipping extra. So beautiful pure Katan అండి మనకి. ఇది వచ్చేటప్పటికి కింద వచ్చేటప్పటికి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు.
మష్రూమ్ ఖతాన్ అండి, డార్క్ చార్ట్ శారీ, వీవింగ్ కూడా సూపర్ వీవింగ్ అనమాట. అసలు ఏమన్నా ఉందా శారీ. సో కోరా ఆర్గంజా అండి, కనకాంబరం కలర్. ఇది కనుక మిస్టేక్ లేకపోతే శారీగా యూస్ చేసుకోండి, మిస్టేక్ లేకపోతే. చాలా బాగుంది క్లాత్. ఇది వచ్చరికి మస్ట్ మనకి ఖతాన్ అండి, ప్యూర్ ఖతానే, బి గ్రేడేషన్ సి గ్రేడేషన్ అనమాట. Green and red colour, rich పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ బూటీస్తో అయితే ఇచ్చారు. సో బ్యూటిఫుల్ వైలెట్ కలర్ అండి. ఫస్ట్ వన్ ఓపెన్ చేసాం కదా, సేమ్ ప్యాటర్న్లో ఇది కూడా ఫ్యాన్సీ క్వాలిటీ బాగుండే, 499. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి ఆనంద్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా 499 అండి, only for the price of 499. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, మిస్టేక్ ఉంటుందని తీసుకోండి. వచ్చిన తర్వాత పెద్ద డ్యామేజ్ వచ్చింది, చిన్న డ్యామేజ్ వచ్చింది, మేము ఇంత ఉంటుంది అనుకుని తీసుకోలేదండి కాదు, అంటే మీకు ఓపెన్గా చెప్పాలండి, చెప్పకపోతే తెలియదు కదా. అందుకనే క్లియర్గా ప్రతి ఒక్కటి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. నాకు తెలిసి ఇందులో కొన్ని వాటికి లేకపోను వచ్చు, కొన్ని వాటికి ఉండొచ్చు. అండ్ ఈ శారీగా యూస్ చేసుకోమని చెప్పాను కదా, ఇది పెద్దవాళ్ళకైతే ఇంకా బాగుంటుందండి శారీ కింద. అసలు క్లాత్ ఎంత బాగుందో నాకు తెలిసి దీనికైతే మిస్టేక్ కూడా కనబడలే నాకు. అసలు చూడండి ఏమన్నా ఉందా అసలు, ఈ ఎంత డీసెంట్గా ఎంత డిగ్నిఫైడ్గా ఉంది తెలుసా శారీ, అద్దరిపోయింది శారీ, సూపర్గా ఉంది. ఓన్లీ 499 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఐడియా కోసం జస్ట్ ఓపెన్ చేసాం అంతే. సో గచ్చకాయ గ్రీన్ కలర్కి మనకి ఎల్లో కలర్ అండి, రేర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఇంతవరకు నేను ఏ శారీస్కి చూడలేదండి, ప్రామిస్గా ఈ కాంబినేషన్ అనేది ఇంతవరకు చూడలేదు. చాలా బాగుంది. గచ్చకాయ కలర్కి మనకి ఎల్లో కలరు, గచ్చకాయ కలర్లో కూడా మీకు కలనైతే షేడ్ ఇచ్చాడండి, చాలా బాగుంది షేడ్ కూడా. And yellow colour combination, blouse కూడా బుటీస్తో అయితే వచ్చింది. సో బ్యూటిఫుల్ పింక్ అండి, బార్డర్ లెస్ అనమాట. శారీ వచ్చేపటికి మీకు బార్డర్ లెస్ సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. శారీ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు పాట అండి, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది అసలుకి, చాలా బాగుంది కథాన్ ఇది. సో బ్యూటిఫుల్ గ్రీన్ అండి, green and green, green and blue అనమాట. మనకి ఇది కూడా కథాన్ మీకు తెలుసున్నదే ఫస్ట్. సో రాణి కలర్కి ఆనంద్ బ్లూ కలర్ అండి. ఇది ఫ్యాన్స్, ఇది కూడా ఖతానేనండి విత్ పైతానీ అనమాట. ఇది మష్రూ అండి, మష్రూ ఖతాను, గ్రీన్ కలర్. క్వాలిటీ అయితే చాలా బాగుంది, క్వాలిటీకి పెట్టచ్చు. అండ్ the beautiful sari అండి, ఒక డార్క్ షేడ్ మీద ఇదంతా కూడా సాఫ్ట్ జరీనే, చాలా బాగుంది జరీ కూడా. ఇది కూడా అంతేనండి, maroon colour. So beautiful maroon colour అండి. శారీ వచ్చేపటికి మీకు మెరూన్ కలర్ వచ్చింది. సో ఇది పళ్ళు పట్టు, పళ్ళు కూడా చూసారా ఒకలాంటి హారాల డిజైన్ లాగా ఎలా ఇచ్చారో చూడండి, ఒక గొలుసు కట్టు డిజైన్ లాగా ఇచ్చారు, ఒక వడ్డానం లాగా గొలుసు కట్టు డిజైన్ లాగా. అండ్ అదే విధంగా బ్లౌజ్ కూడా ఉంది, జరీ కూడా మంచి జరీ అయితే ఇచ్చారండి. మళ్ళీ అందరూ ఇదే అడిగినా కూడా ఇవ్వలేమండి, నేను ముందే చెప్తున్నాను, అందరూ ఇదే అడిగినా ఇవ్వలేము. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే. మీరు పేమెంట్ వేసేసి మేము పేమెంట్ వేసాము కదా అని కూడా అనొద్దండి దయచేసి. మోస్ట్లీ దీనికి కూడా మిస్టేక్ అయితే లేనట్టుంది.
Black colour, black with pink అండి. రేర్ కాంబినేషన్, ప్యూర్ ఖతాన్ అండి. Weaving defect and black with pink colour combination అయితే మాత్రం అదిరిపోయింది. ఓన్లీ 499. సో బ్రొకెట్ పట్టు అండి, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. 499 ప్రైస్కి వచ్చేటటువంటి శారీ అయితే కాదు. సో జామున్ కలర్ అండి, మనకి పైతానీ అనమాట. సో పైతానీ శారీ అండి. సో కతాన్ శారీ అండి, pink with Rama green, Anand green, pink and Anand green అండి. ఇది కూడా జామున్ కలరేనండి, కొంచెం నీమ్ జరీ లాగా ఇచ్చారు. చాలా బాగుంది అసలు, ఎంత వెయిట్ లెస్ ఉందో ఇది, చాలా బాగుంది శారీ. కొన్ని ఏమంటే ఐదు, కొన్ని వాటికి ఏమంటే బ్లౌజెస్ లేవట్లే ఉండట్లేదండి, కొన్ని వాటికి ఏమంటే ఉంటే ఉండొచ్చు. అందుకే ఎక్కడైనా ఒకటైనా మిస్ అవుతుందని చెప్తాం. అండి ఈ శారీ చూడండి, బ్లౌజ్ అయితే డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చారండి మనకి. సో డిజైనర్ బ్లౌజ్ 1 మీటర్ వర్త్ వచ్చిందనమాట మీకు బ్లౌజ్ అనేది. అండ్ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మంచి రామా బ్లూ కలర్ అండి. చిన్న హోల్ వచ్చిందండి శారీకి, అంతే, చాలా చిన్న హోల్. రఫ్ కొట్టించేసుకుని శారీ కింద వాడుకోవచ్చు. ఇదిగోండి, చాలా చిన్న డ్యామేజ్ అంతే. శారీ రఫ్ కొట్టించుకుని శారీగా వాడుకోవచ్చు అండి. So beautiful brown colour అండి విత్ మరూన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చరికి మష్రూ ఖతాన్ అండి. శారీకి టాజిల్స్ కూడా వచ్చాయి. మిస్టేక్ లేకపోతే మాత్రం శారీగానే ఉంచుకోండి. సో ఖతాన్లోనండి మంచి స్కై బ్లూ కలర్కి మనకి ఒకలాంటి brick red colour. So beautiful అండి, ఎంత బాగుంది చూడండి. డార్క్ పర్పుల్ కలర్కి సిల్వర్ జరీ అండి, నక్కి జరీ. అండ్ ఇది వచ్చరికి ఇప్పుడు ఇది కాదండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. జరీ కూడా మీకు పట్టు జరీ లాగా ఉంది చూడండి, పట్టు జరీ లాగా ఉంది. మనకి రత్నావళి కలర్కి బచ్చల పండు కలర్ కాంబినేషన్ అండి, ever green combination. And blouse కూడా చాలా బాగా ఇచ్చారు. మిస్టేక్లు అయితే మాత్రం ఇది మాత్రం చెడగొట్టద్దండి, చీరగానే ఉంచుకోండి. చిన్న మిస్టేక్ ఇక్కడ కనిపిస్తుంది, ఇంకా పెద్దది ఉందేమో, చిన్నది ఉంటే మాత్రం చీరగానే ఉంచుకోండి అండి, ఎవర్ గ్రీన్ కలర్. ఇది వచ్చరికి ఫ్యాన్సీ అండి. మనకి ఇది వచ్చేటప్పటికి blue colour, royal blue colour fancy. So pista green colour అండి, బ్యూటిఫుల్ పిస్తా కలర్. ఇదే ప్యాటర్న్లో కాపర్ జరీ చూపించాను, సిల్వర్ జరీ చూపించానండి. సో రామా గ్రీన్ అండి, సెల్ఫ్ జకాడ్ వచ్చింది, అదేవిధంగా బుటీస్ కూడా వచ్చిందండి. ప్రజెంట్ ఈ శారీస్ గురించి తెలుసు మీకు, ఆన్లైన్లో పిచ్చి ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అనేది మీ అందరికీ తెలుసున్నదే. ఫోటో కావాలంటే కూడా షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇది చిన్న డిఫెక్ట్ శారీ కింద, పెద్ద డిఫెక్ట్లు అయితే శారీ కింద ఉంచేసుకోవచ్చు ఈ శారీ. సో బ్యూటిఫుల్ బ్లూ, మనకి వైన్ కలర్ అండి, వైన్ కలర్కి ఆనంద్ గ్రీన్ కలర్ కాంబినేషను.
సో పైతానీ అండి. ఇది కూడా మనకి వైన్ కలర్. వైన్ కలర్కి మనకి చక్కగా కడీ బోర్డర్ అయితే ఇచ్చారు గోల్డ్ కలర్లో అండ్ డాలర్ బుట్టీస్ అండి. Green colour self jacquard with మనకి గోల్డ్ బుట్టి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మెరూన్ కలర్కి ఒక మంచి సిల్వర్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. లెహంగా కుట్టిస్తే ఇంకా బాగుంటుంది. సో బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా ఫ్యాన్సీ వస్తుంది fabric, bottle green colour. So beautiful grey colour. ఇది సెట్ వైజ్ అండి. ఇవన్నీ ఫ్రెష్ మిక్స్ శారీస్ తెలుసా, ఇందులో కలిపిస్తాం కానీ సెట్ వైజ్ ఇవి. మన ఖరీదే 750 రూపీస్ అండి. ఇవి చాలా బాగుంటాయి శారీస్. మళ్ళీ అందరూ అవి అడిగినా మేము ఇవ్వలేమండి. So pink colour, beautiful pink katan అండి. కడితే దీని లుక్ తెలిసిద్ది. సో బ్లూ కలర్ అండి. ఇది కూడా చక్కగా మనకి డిజైన్ అండి, మ్యాంగో బుట్టీస్తో చాలా బాగా ఇచ్చాడు శారీ అయితే, చాలా బాగుంది. ఆరెంజ్ కలర్లో మునియా బోర్డర్ అండి. ఒకలాంటి లైట్ ఆరెంజ్ మిక్స్డ్ రెడ్ అనమాట మునియా బోర్డరు. శారీ అంతా కూడా మనకి ఇలా బుటీస్తో అయితే వస్తుందండి శారీ. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది కూడా కథానే, సిల్వర్ అండ్ కాపర్ వీవింగ్తో భలే ఉందండి, చాలా బాగుంది. Yellow with red. వీటిల్లో మిస్టేక్స్ లేకపోతే చక్కగా శారీస్కి యూజ్ చేసేసుకోండి. మిస్టేక్స్ ఉంటే మాత్రం చెప్పలేం. ముందుగానే వినండి. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ చెక్ చేసి పెట్టినా కూడా వెళ్ళిపోతాయండి. బట్ ఏంటంటే మనకి మిస్టేక్ శారీస్ ప్రోడక్ట్ ఎలా వచ్చింది అట్లానే పెడుతున్నాం. మళ్ళీ చెప్తున్నానండి, మీ చిన్న డ్యామేజ్ అనే తీసుకున్నాము, చిన్నది వస్తుందనే తీసుకున్నామని మాత్రం అనొద్దు. సో ఇది మిస్టేక్ లేదు, మేము పెద్ద ఎక్కువ రేటు పెట్టి అమ్మినా వెళ్ళిపోతాయి కదండి, అదొకటి అర్థం చేసుకోండి. అంతకు మించి ఏం కాదు. శారీ అయితే చాలా బాగుంది. వాంటికి ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. అండ్ మిస్టేక్ కూడా అంటే ఇదిగోండి ఇలాగా ఇక్కడ చూసారా వీవింగ్ డిఫెక్ట్, డ్యామేజ్ లేదు కానీ వీవింగ్ డిఫెక్ట్ అయితే ఉందండి ఇది ఇలాగా. సో అది విషయం. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And మేము రిప్లై ఇచ్చేస్తామండి వన్ బై వన్. ఫోన్ కాల్స్ చేయొద్దు, ఫోన్ కాల్స్ చేస్తే మీకే లేట్ అవుతుందండి రిప్లై చేయడానికి. సో అర్థం చేసుకోండి, ఫోన్ కాల్స్ చేయొద్దు. అండ్ బ్యూటిఫుల్ రత్నావళి బ్లూ కలర్ అండి. శారీ అద్దరిపోయింది. పళ్ళు part and blouse all over చాలా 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 బాగుంది. అండ్ అదేవిధంగా నో మిస్టేక్ అనుకుంటా దీనికి కూడా. ఏది మిస్టేక్ ఉంది, ఇదిగోండి. సో ఇదిగోండి మిస్టేక్, అందుకే చెప్తున్నా నేను మిస్టేక్ ఉంటాయి. ఇదిగోండి మిస్టేక్ చూసారుగా, ఇది మిస్టేక్. ఒక మడత పళ్ళు దగ్గర నుంచి మిస్టేక్ ఉంది. మీరు లాంగ్ ఫ్రాక్స్కి బ్లౌజెస్కి అయితే కటింగ్లో పోతుంది. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.